ఫైనల్లీ మనకైతే రిజిస్ట్రేషన్ అయిపోబోతుంది మన ఇల్లు.
రేలా రేల మనసూర కలసేనా.
మీరు ఇందులో ఏదో ఒకటి కలిపి పెడతారు, నాకు మీ గురించి తెలియదా?
గుమ్మంలోకి హోలీ తెచ్చావే నువ్వు పక్కనుంటే.
అమ్మా సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఉండాలి, ఎంత సంతోషంగా ఉంటారో.
వచ్చినాం కానీ ఆ రోజు నమ్మలేవు కదా, అందుకే నేను ఆ రోజు ఏం సెలబ్రేట్ చేయలే. మనకు రిజిస్ట్రేషన్ అయిపోయింది. మనం నిన్న మొన్న ఒక దగ్గరికి తోలుకొని సైన్ పెట్టించిన. ఇచ్చిపెట్టు.
ఏం తెచ్చిరు?
ఇగో ఇగో సాయి సనా.
నువ్వు నా పేరు మీద వేపిస్తావా, నీ పేరు మీద ఎందుకు వేయించుకున్నావు మళ్ళీ సాయని?
ఇద్దరు ఉండాలంట భార్యాభర్త, అందుకే ఇద్దరు సాయి సనా.
సాయి సానా చూసిన.
సాయి సనా నిలయం అదొక పేరు కాదు, దాన్ని ఒక బ్రాండ్ చేసేసిర్రు. ఇప్పుడు ఒక మనిషి నాతో కూర్చున్నా అంటే నేను డ్రెస్సు నేను వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కుంటే వానికి వెయ్యి రూపాయలు పెడతా, నేను పదివేలు పెట్టి కొనుక్కుంటే వానికి పదివేలే పెడతా. బాగా ఎంజాయ్ చేస్తున్నా, నేను తిరుగుతున్నా, నా దగ్గర పైసలు ఉన్నాయంటే అదంతా మీ వల్లనే. ఎంత సపోర్ట్ చేస్తారో నేను అంత లైఫ్ టైం మీకు రుణపడి ఉంటా. నేను స్నానం చేసేటప్పుడు ఫోన్ వస్తే లిఫ్ట్ చేసి కన్నా మళ్ళీ ఫోన్ చేస్తుంటే ఓలుతున్నావు, ఏం చేస్తున్నావు, ఏ రూమ్లో ఉన్నావు, ఇవ్వా. సో గైస్ ఫైనల్లీ మనకైతే రిజిస్ట్రేషన్ అయిపోబోతుంది మన ఇల్లు.
రేలా రేల మనసూర కలసేనా.
సో సనా ఎన్ని రోజులు నమ్మలేదు కదా, సో ఇప్పుడైతే సర్ప్రైజ్ చేయబోతున్నా. రిజిస్ట్రేషన్ పేపర్లు కూడా వచ్చేసినాయి. సో ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. చలో చూపించేస్తా. రిజిస్ట్రేషన్ పేపర్ వచ్చింది. సనా అక్కడికి మనకు తెలిసిన అన్ననే ఉన్నాడు ఇక్కడ రిజిస్ట్రేషన్ అయినా ఆయననే పేపర్లు ఇచ్చిండు. నా అపార్ట్మెంట్ పక్క అపార్ట్మెంట్ అన్నది పేపర్లు తీసుకుని వచ్చింది, సంతకం పెట్టించేస్తే రేపు మన ఇల్లు మన సొంతం అయిపోతుంది. చలో
బాయ్.
చలో గైస్ మన లోపలికి అయితే వెళ్ళిపోందా.
ఆగంట తీయాలా బాయ్. ఏంటి బాయ్?
అన్నా
హాయ్ బాయ్.
నేను బ్యాగ్ పట్టుకొని వచ్చిండు.
హాయ్ చెల్లి. కాలేజ్కి వెళ్ళి వచ్చాం. కాలేజ్కి
అంటే
మేము రీల్స్ చేయడానికి పోతున్నాం.
ఎవరెవరు?
నేను శివ.
నాతో రీల్స్ కన్నా
మీరెందుకు కేక్ తెచ్చిన బట్ట అయినట్టు?
అది బర్త్డే చెల్లి, కాలేజ్కి వెళ్ళాను ఫస్ట్ డే, అందుకని కేక్ కట్ చేస్తున్నారు ప్రేమతో. ఇంకా రోజు కాలేజ్కి వెళ్ళాలి నేను.
నువ్వా?
ఇటు వస్తాను నేను. చలో
బర్త్డే నాదైతే అక్కడ ఆడతాడు కేక్.
ఓ సాయి, నా బర్త్డే జూలై ట్వంటీ ఫైవ్కి ఈరోజు కాదు, వీడి కేక్ తెచ్చిండేదిరా.
అడ్వాన్స్ అడ్వాన్స్ సెలబ్రేషన్
అడ్వాన్స్ అడ్వాన్స్ చేద్దామని.
నీ అమ్మ గో
మనము తెలుసు కదా నీకు ఎట్లుంటుందో మనతో.
ఫస్ట్ ఎప్పుడు కేక్ ఇవ్వకూడదు, ఫస్ట్ స్వీట్తో నో స్వీట్.
సారీ మర్చిపోయినా. సో గైస్ మీ ఆల్రెడీ తెలుసు మీకు ఎందుకో ఇవన్నీ నేను చేస్తున్నా అనేది. ఇవి కాదు ఇంకోటి ఉంటుంది,
పోనీ గిఫ్ట్లు తెచ్చిరా, గోల్డ్ చైన్లు, ఐఫోన్లు.
గోల్డ్ చైన్ నాదే తెగిపోయింది.
నువ్వు బర్త్డే కేక్ కట్ చేసి ఉండేస్తాను నేను gift.
సరే నేను వేస్తాడేమో అనుకున్నాను, నిజంగానే చేసేసుకుంటే జేబులో.
ఉంచేసుకుంటుంటివా?
నాకు వద్దు, నెయ్యి ఉంటుంది అందులో.
కళాకాన్ కన్నా నువ్వు తినేది మంచిది తెస్తేనేమో తినవు, చెడ్డది తెస్తేనేమో
మీరు ఇందులో ఏదో ఒకటి కలిపి పెడతారు, నాకు నీ గురించి తెలియదా?
గుమ్మంలోకి హోలీ తెచ్చావే నువ్వు పక్కనుంటే.
Happy birthday to you. Advance happy birthday.
Thanks అన్న.
నీకోసం గిఫ్ట్ తెచ్చింది ఎందో ఉంది. ఓయ్ ఏది పెడతావు?
ఏం లేదు అందులో.
నాకు నీ స్వీట్ అయిపోయింది, తర్వాత మేము తింటాం కానీ అందరం, నీకు పెట్టకుండా అది వేరే మ్యాటర్, అటు పెట్టరా. సో నువ్వు నీకు మొన్నటిదాకా ఒకటి చెప్పినా నువ్వు నమ్మలే, అది ఇవాళ నేను మొన్న ఒక దగ్గరికి పోయి ఒకటి చేసిన. సో నువ్వు దాన్ని నమ్మలేవు కాబట్టి
చదువు ఫస్ట్ చెల్లి.
నాకు అది అర్థం కాక నేను హోమ్ ఒకటే అర్థమవుతుంది, నాకు ఇంకేం అర్థమవుతలేదు ఆడ.
హోమ్ సెరమనీ, ఎందుకంటే
ఓం శర్మని
సర్మని అంటే ఏంటిది?
తీసేయి హోమ్ సెలబ్రేషన్ అంటే హోమ్
సెలబ్రేషన్.
మన కొత్త ఇల్లు కొట్టుకున్నాను.
ఇంట్లోకి వచ్చినట్టు, ఇంట్లోకి వచ్చినట్టు మనం మొన్న ఇంట్లోకి వచ్చినాం, వచ్చినాం కానీ ఆ రోజు నమ్మలేవు కదా, అందుకే నేను ఆ రోజు ఏం సెలబ్రేట్ చేయలే.
ఎప్పుడో వచ్చినాం కదరా.
మనకు రిజిస్ట్రేషన్ అయిపోయింది, మనం నిన్న మొన్న ఒక దగ్గరికి తోలుకొని సైన్ పెట్టించిన, ఆ పేపర్లు అన్న తెచ్చిచ్చి మన మన పక్క ఫ్లాట్లో ఉంటుంది కదా అన్న, ఇంకో ఫ్లా ఇంకో అపార్ట్మెంట్లో. సో ఫోన్ చేసిండు, అందుకే పోయినా. పొద్దున పోయిన అన్నతో ఇట్లా చిన్న వర్క్ మీద బయటకు తీసుకుపోయాను. ఇప్పుడు చలో ఫస్ట్ కేక్ కట్ చేయి చెప్తా.
హ్యాపీ బా సారీ ఏం చెప్పాలి?
ఏం చెప్పదు, కట్ చేయకన్నా
హ్యాపీ హ్యాపీ
అరే నీళ్ళు కూడా కదరా పట్టుకో.
నువ్వు కట్ చేయి.
పోనీ నాకే సొంతావు కదా.
బా
బ్రేకప్ అయినా సరే ఇల్లు నా పేరు మీద ఉంది కానీ నేనే అమ్ముకుంటా.
ఆడా మెయిన్ నేను సంతకం పెట్టాలి ముందర.
ఇద్దరు సంతకం పెట్టారు తెలియదు అండి చెల్లి.
సాయి సనా, సనా సాయి కాదు.
నాకు తెలుసు తెలుసురా నాకు నీ గురించి.
నువ్వు అది తింటావా?
నీకే కాబట్టి
నాకు కొంచెం
బాయ్ మరి డెకరేషన్ డెకరేషన్ చేసి హడావిడి చేసి బోర్డు చెయ్యాలి కదా బాయ్.
ఏ వద్దు వద్దురా, చాలు ఉన్న కాడికి మనం దేవుని దయ వల్ల వాళ్ళదే.
చెల్లి కంగ్రాచులేషన్ చెల్లి.
చిన్న చిన్న చిన్న
నాకు వద్దు,
ఏ పట్టుబే
చెల్లి కోసం గిఫ్ట్ తెచ్చాను చెల్లి, నిజంగా ఇచ్చేద్దామా
తీ
చాలా.
అమ్మా సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఉండాలి, ఎంత సంతోషంగా ఉంటారో.
చెల్లి? కళ్ళు మూసుకో చెల్లి, కళ్ళు మీద ఫస్ట్
షేర్ చేసుకుందామా కొన్ని?
తీసుకో.
అన్న సాయిగడి మీద మొన్న నేను ప్రాంక్ చేసిన, ఇప్పుడు మీరు నా మీద ఏదో ఒకటి చేస్తారు.
అలా అలా అప్పుడే ఓపెన్ చేయకూడదు, కళ్ళు ఇప్పి ఓపెన్ చేయాలి.
సరే సరే చూస్తాను. మా వాడు ఫోన్ కాల్ బాబు, చాలా బాగుంది గిఫ్ట్ పోనీ.
సే కాదు
కానీ ఈసారి కళ్ళు ఈసారి కళ్ళు ఈసారి కళ్ళు నిజంగా అప్పుడు బాగుంటుంది.
కప్పలు
ఇచ్చి పెట్టు. రిజిస్ట్రేషన్
ఏం తెచ్చిరు?
ఇగో ఇగో సాయి సనా.
చూడు,
ఇంకా పేపర్లు రావాలి. ఇది మనకు నేను అన్నా నాకు ఇట్లా నాకు ఈ ప్రజెంట్ ఒక పేపర్ ఇయ్యన్నా నేను వీడియో కొట్టుకుంటా అంటే నాకు మా పిల్ల నమ్ముతలే అంటే ఇచ్చింది ఇచ్చిండు సారీ ఇచ్చింది అంటున్నా ఇచ్చిండు సారీ.
ఇది మెయిన్ రిజిస్ట్రేషన్, ఇంకా పేపర్లు ఉన్నాయి.
అంటే ఆడ అమ్మాయి ఉంది కానీ నువ్వు ఇచ్చిండు అని చెప్పి నాకు అబద్ధం చెప్తున్నావు.
అమ్మాయి కాదు అమ్మాయి ఇగో ఇవే మళ్ళా
కాదు కాదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాం.
వీడే కదా ఇచ్చింది అని అన్నాడు.
బై మిస్టేక్లు వచ్చిందిలే కన్నా.
నాకు వద్దు పో తీసుకో. ఇచ్చింది అని చెప్పి నువ్వు
ఇగో
రిజిస్ట్రేషన్
ఇచ్చిండు అని అంటున్నావు.
సో గైస్ ఇవే.
ఆఫీస్కి వెళ్ళాం కదా.
సో నా లైఫ్లో the happiest moment. ఎప్పటి నుంచి ఒక రెండు సంవత్సరాల నుంచి ఒక డ్రీమ్ ఉండిపోయింది ఆమెకి ఇల్లు కావాలని
త్రీ ఇయర్స్ నుంచి
ఫైనల్ ఇప్పుడు నమ్మేవా చెల్లి?
ఇల్లు కావాలని. సో ఫైనల్లీ ఇది ఇంకా ఈ వీడియోని ఇంకా ఫుల్ఫిల్ చేసేస్తా, ఎందుకంటే దీనికి ఇంకా చాలా ప్రాసెస్ ఉంది.
ఆ రోజు వీడియోలో మిస్ అయ్యాను, నువ్వు నమ్మలేదు అన్నాడు.
ఓన్లీ ఇప్పుడు మేము మా పేరు మీదకి అయ్యిందన్నమాట అంతే. సో ఇది మెయిన్ రిజిస్ట్రేషన్ అయిపోవాలి. ఇంకా
కాదు, నువ్వు నా పేరు మీద వేపిస్తావు, నీ పేరు మీద ఎందుకు వేయించుకున్నావు మళ్ళీ సాయని?
ఇద్దరు ఉండాలంట భార్యాభర్త, అందుకే ఇద్దరిని సాయి సన.
కాదు చూడు, సాయి సానా
సాయి సానా చూసిన సాయి సానా సనా సాయి అని పెట్టించగా ఎప్పుడు నీ పేరే ఉండాలా ముంగట?
పేరు చెప్పంటే సాయి సానా.
అమ్మాయి పేరు ఉండొద్దంట. సో ఇంకోటి ఏంటిదంటే, సో నేనైతే నా లైఫ్లో నేను ఏ రోజు నేను అంత గొప్పగా సాధించిందేం లేదు.
సరే అయితే
ఒక ఇల్లు కొనవచ్చు, అది కూడా ఎవరి వల్ల, ఈమె వల్ల, ఈమెమో పెద్ద ఏం నువ్వేం చేయలేవు. సో మీ వల్లనే అందరు, మీరందరు సపోర్ట్ చేసి మీరందరు మీరు ఎంత వ్యూవర్షిప్ ఇచ్చిర్రో అది మాకు తెలుసు.
నిజం వాళ్ళ వల్లనే
సాయి సనా నిలయం అదొక పేరు కాదు, దాన్ని ఒక బ్రాండ్ చేసేసిర్రు.
వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా హోనికే.
సో నేను గర్వంగా చెప్పుకోగలుగుతా, నాకు తెలిసినంత మట్టుకైతే ఒక three hundred plus fan pages ఉన్నాయి సాయి సనా అనేటి. చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా. మీరు లేకపోతే మేము లేము, మీరున్నందుకే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్న, ఈ అఫీషియల్గా తిరగగలుగుతున్నా, అంత ఏదున్నా సరే నేను అఫీషియల్గా ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నా, నేను తిరుగుతున్నా, నా దగ్గర పైసలు ఉన్నాయంటే అదంతా మీ వల్లనే.
మేము లేము.
సో చెప్ మాట్లాడు, ఇగో ఇంతే.
ఇంక మాట్లా
ఎట్లా తెలుసా, నా ఫ్యాన్స్ నా ఫాలోవర్స్ అని స్టోరీలే పెడుతుంది అంతే, మాట్లాడది.
నాకు నా ఫ్యాన్స్ నా ఫాలోవర్స్ ఇప్పుడు కూడా చెప్తాను, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడినట్టే కదా, సాయి సనా కదా, బ్రాండ్ కదా.
సాయి సానా కదా. సో గాయ్స్ చెల్లి ఇంక మాట్లాడుకోవడం లేవు, నీ పేపర్ నీకు వచ్చే.
లేవు
ఇప్పుడు మరి గుమ్మ అవ్వాలి కదా, గుమ్మ అవ్వాలి కదా ఇల్లు
నువ్వు ఆయనతో నన్ను నిలిచిపెట్టిపోయినావు అనుకో కన్నా పార్టీ చేసుకుందామా,
చేసుకో పబ్బు కదా.
మరి పార్టీ.
తెలుసు పబ్బుకంటది. సో మీ అందరికి ఒకటి చెప్తున్నా, సో చాలామందికి డ్రీమ్స్ ఉంటాయి. సో ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటారు. కొంతమందికి సపోర్ట్ ఉంటుంది, కొంతమందికి సపోర్ట్ ఉండదు. సో నాకైతే సపోర్ట్ ఉంది, బట్ నేను యూజ్ చేసుకోలేను.
ఇది నిజం. ఎంత ట్రిప్పులకి ఎవరైనా రెండు మూడు వేలు కట్ చేస్తాడు, మావాడు యాభై అరవై వేలు కట్ చేసిండు. సో దానివల్లనే ఇది ఎప్పుడో కొనాల్సిన ఇల్లు కానీ ఇప్పుడు కొంటున్నా నేను.
సో నాకు స- నేను యూజ్ చేసుకోలేను ఎక్కడ. సో ఎందుకంటే నేను మనీకి వాల్యూ ఇచ్చే మనిషిని కాదు. సో అది నా సర్కిల్ నా సర్కిల్లో తిరిగేటోళ్ళని పడితే అర్థమైపోతుంది.
మనుషులకి
నేను మనీకి ఎప్పుడు వాల్యూ ఇవ్వను, మనుషులకు వాల్యూ ఇస్తా. ఇప్పుడు ఒక మనిషి నాతో కూర్చున్నా అంటే నేను డ్రెస్సు నేను వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కుంటే వానికి వెయ్యి రూపాయలే పెడతా, నేను పదివేలు పెట్టి కొనుక్కుంటే వానికి పదివేలే పెడతా. అటువంటి మనిషిని. లేకపోతే ఈ పేపర్లు సంవత్సరం కిందనే నా చేతిలో ఉంటుండే, నా దగ్గర మర్సిడీస్ కారు ఉంటుండే, ఫీషియల్గా బతుకుతుండే. సో అది నాకు వద్దు, నేను నా నేను మంచిగా ఉండాలి, నాతో పాటు నా పది మంది మంచిగా ఉండాలనుకుంటా. సో దానివల్లనే ఇవాళ నేను గలీజ్ మాటలు మాట్లాడే పని చేసిన, దానివల్లనే నేను మొడగొడిచిపోయినా ఇవాళ. కానీ ఒకటి గుర్తుపెట్టుకోరు ఎవరైనా సరే, నువ్వు మంచిగా ఉంటున్నావు, నీతోని పది మంది మంచిగా ఉండాలనుకోవడం తప్పు. నువ్వు మంచిగా ఉండు, నీతో పది మందిని మొడగొడిపేసేయి, అప్పుడు మంచిగా పేరుకొస్తావు. అది ఒక్కటైతే నేను నేర్చుకున్నా.
మనం మంచిగా ఉం-
నేను ఇన్ని రోజులు ఏమనుకున్నా, నేను మంచిగా ఉండాలి, నాతో పాటు పది మంది మంచిగా ఉండాలి, నాతో తిరిగేటోళ్ళు కానీ నాతోని కానీ అట్లా అనుకున్నా. కానీ కానీ మనం మంచిగా ఉంటే మన చుట్టూన్న పది మంది మంచిగా ఉంటారా ఉండరా సెకండరీ, మనకు అవసరం లేదు.
ఉమ్.
మనం మంచిగా ఉండాలి అంతే. మనం పైసలు సంపాదించుకోవాలి, తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి, మనది ఒకటే. అది అయితే నేను చెప్పగలుగుతా. సో మీ అందరికి ఒకటి చెప్తున్నా, చాలామందికి డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలని ఉంటాయి. ఎవరికైనా సరే నా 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 సైడ్ నుంచి కానీ మా సైడ్ నుంచి కానీ ఎంత ఏ సపోర్ట్ కావాలన్నా కానీ నేను ఇవ్వగలుగుతా. అది యూట్యూబ్ పరంగానా, లేకపోతే ఇన్స్టా పరంగానా, లేకపోతే మనీ పరంగానా, లేకపోతే ఇంకేమైనా హెల్ప్ పరంగానా.
ఉమ్.
ఒక్క ఒక వన్ వీక్ నుంచి వన్ వీక్ తర్వాత నేను ఒక వీడియో పెడతా. ఆ వీడియో కింద ఎవరెవరికైతే ఓన్లీ హెల్పింగ్ కోసం మాత్రమే పెడతా పెడతా. ఆ దాంట్లోకించి ఒక టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటా. సెలెక్ట్ చేసుకొని ఆ టెన్ మెంబర్స్కి ఎట్ ఏ టైం హెల్ప్ జరిగిపోతుంది. ఓకేనా? ఇది మాత్రం confirm. At a time at a time అయిపోతుంది.
ఇంగ్లీష్లో
ఏంది ఎట్ ఏ టైం అంటే
అదే.
బాయ్ ఏదో హిందీ ఇంగ్లీష్లో మాట్లాడతాడు, గట్టిగా వేస్తాడు.
నేను ఎట్ ఏ టైం అంటే ఒకటేసారి ఆ పది మందికి ఈడ నేను చేసే హెల్ప్ పది మందికి ఎట్ ఏ టైం అయిపోతుంది, ఒకటేసారి అయిపోతుంది. కానీ ఒక్కోళ్ళ దగ్గరికే పోతా, ఒక్కోళ్ళ దగ్గరనే చేస్తా, కానీ అది పది మందికి యూజ్ అవుతుంది.
డెఫినెట్గా చెయ్యాలి, ఇంక స్టార్ట్ చేస్తాం.
సో మీరు ఎంత సపోర్ట్ చేస్తారో నేను అంత లైఫ్ టైం మీకు రుణపడి ఉంటా. సో చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, blah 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 light నాకు అవన్నీ. సో ఏమనుకున్నా నాకు ఫరక్ బి పడది, అనుకుంటోళ్ళు అనుకుంటూనే ఉంటారు. సో చాలా చాలా చూసినా చాలా చేసినా వచ్చినా
మంచిగా
ఉమ్.
అయిపోయింది కదా బాయ్.
మంచిగా ప్రాక్టీస్ చేసినట్టున్నావు స్క్రిప్ట్.
బాయ్, మంచిగా ప్రిపేర్ అయ్యాడు బాయ్.
స్క్రిప్ట్ ఏం లేదు, స్క్రిప్ట్ ఏం లేదు, మనుషులకి వెళ్ళి వచ్చే మాటలు బాయ్.
గుండెల నుంచి తీస్తున్నా బాధలన్నీ ఇప్పుడు.
సో ఇల్లు కొనడానికి కూడా లోకన్న వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసిర్రు వీడికి. వీళ్ళకి చెప్పవా thanks? అయ్యా అంత అంత పెద్ద మాట అన్నాడు అయితే నిన్ను పోనీ చిప్పేస్తుండు.
దోస్తులకు చెప్పొద్దు కన్నా thanks ఎప్పుడు. దోస్తులకు thanks చెప్పొద్దు, ఎందుకంటే అది రుణం తీరిపోయినట్టు అవుతుంది. మన రుణం, నా రుణం
సాయిగాడు ఈడ వన్ అండ్ హాఫ్ మంత్ ఉన్నాడు. వీడు చెడిపోవడానికి రీజన్ ఏంటంటే లోకన్న, చందన్న, వసీమన్న వీళ్ళు ముగ్గురు మాత్రమే.
అయ్యా
నేనైతే లేను బాబు.
ఎన్ని ఫోన్లు వాళ్ళ కొట్టిండు వీళ్ళతో ఇరుక్కుంటా, ఇదే నిజం అవునా కదా చెప్పండి.
నేను చెడు వీళ్ళ వల్ల
ఈడ చెప్తాడు, మళ్ళీ చెప్తాడు అన్న.
కానీ
చెప్పు.
సాయిగాడు ఫోన్ సెటిల్ వేస్తాడు.
అయ్యో నువ్వు ఫోన్ లేవు.
మాకు ఓ దారుణం బాబు ఇది చెల్లి. అందుకే మీ ఇద్దరు దూరం దూరం ఉన్నారు అనుకో, ఆ టాస్క్ మేము భరించలేము.
కారు గేరు తీసురు.
కారు తోలుతాడు, కారు కారు ఇక్కడ నుంచి హ్యాండ్ బ్రేక్ అంత స్పీడ్లో ఒక యాభై స్పీడ్ వెళ్ళి హ్యాండ్ బ్రేక్ ఇలా అంటాడు.
ఇలా హ్యాండ్ బ్రేక్ వేసేస్తాడు.
చచ్చిపోదాం అందరం చచ్చిపోదాం అంటాడు.
ఎందుకు ఇలా బతికి అంటాడు ఒకటి అనమాట.
నాకు ఏమైనా నాతో లొల్లి పెట్టుకుంటే నాకు బతకాలనిపించదు, అందుకే అట్లా వేస్తా. సైడ్ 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 సైడ్.
కానీ నేను నొల్లి పెట్టుకొని వీడు చేసే పనులకి నేను నొల్లి పెట్టుకుంటాను. నేను సామాన్యంగా ఫోన్ చేసి తిన్నావా ఏం చేస్తున్నావు అంటే ఈడ పెట్టేసి ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టేసి అని కట్ చేస్తాడు.
నేను ఒక ఒక నేను మీ లవ మస్తు రోజు నుంచి అడుగుదాం అనుకుంటున్నా. సో గైస్, మీ దాంట్లో హస్బెండ్ వైఫ్ లవర్స్ ఉంటారా, బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారా? వాళ్ళందరికీ ఒకటి అడుగుతున్నా, ఎప్పుడన్నా నువ్వు మీ పిల్లతో మాట్లాడే టైం ఉంటుంది, తానం చేయంగా ఫోన్ చేస్తే మాట్లాడాలా, బాత్రూమ్ పోంగా ఫోన్ చేస్తే మాట్లా, ఇవి వేస్ట్. నేను స్నానం చేసేటప్పుడు ఫోన్ వస్తే లిఫ్ట్ చేసి కన్నా మళ్ళీ ఫోన్ చేస్తుంటే పోలుతున్నావు, ఏం చేస్తున్నావు, ఏ రూమ్లో ఉన్నావు, ఇవ్వా నిజం చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు కన్నా.
నేను ఏ రోజైనా అట్లా మాట్లాడతానా? నేను పిచ్చి తెంగకుండా బ్లేమ్ చేయకు.
ఏరా మా చెల్లి అలా అంటున్నావు?
నేను ఫోన్ చేసి తిన్నావా ఏం చేస్తున్నావు సరే జాగ్రత్త అని చెప్పి కట్ చేస్తా, చెంప అలవాడుతాను ఇది.
బ్లేమా అమ్మ ఎంత దారుణం తెలుసా ఇది. సో గైస్ ఇప్పటికైతే నేను ఇది ఆపేస్తున్నా. సో నేను యూట్యూబ్ బంద్ చేద్దాం అనుకుంటున్నా సన్న ఒకటి.
అదే రైతు పని చెప్పి మళ్ళీ యూట్యూబ్ బంద్ చేద్దాం అనుకుంటున్నట్టు.
సో ఫన్. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana.
It's me crazy Sana.
So చెప్పినా నాకు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. మిస్టర్ సాయి అఫీషియల్లో కూడా వీడియోస్ రావాలంటే నేను ఈ హెల్పింగ్ వీడియోస్ మాత్రం అండ్ లవ్ కంటెంట్ మాత్రం చేద్దాం అనుకుంటున్నా. ఎవరైతే ఫెయిల్యూర్స్ ఉన్నారో నాకు నిన్ను లవ్ చేసుడు కాదు,
అదే అంటాడు లవ్ కంటెంట్ నాతోటి అని చెప్తున్నాడు.
లవ్ కంటెంట్ అంటే అది కాకన్నా లవ్ ఫెయిలియర్ది.
ఓకే ఓకే సరే సరే
Love failure.
So నేను పోస్టర్ కూడా రెడీ అయిపోయింది.
సరే సరే.
నాకు కొద్దిగా ఒకసారి మీరు అందరూ ఇన్స్టాగ్రామ్లో నాకు మెన్షన్ చేయండి, నాకు మెసేజ్ చేయండి. నేను వాళ్ళ నుంచి ఫస్ట్ ఎవరైతారో వాళ్ళకు ఒక చిన్న గిఫ్ట్ ఉంటుంది లవ్ ఫెయిలియర్ అయిన వాళ్ళకి. సో వాళ్ళు ఎవరో లక్కీ పర్సన్ నేను అనుకుంటున్నా.
బ్రో నేను ఉన్నాను కదా,
అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు మెసేజ్ చేయండి.
మీరున్నారు.
నన్ను పక్కన పెట్టుకొని ఇంకా అందరిని అడుగుతాను.
అరే నువ్వు మా ఎక్స్ తీసుకోరా, ఎందుకు అట్లా చేస్తున్నావు గిట్ట?
నాకు ఉంది, నేనే ఇచ్చుకోవాలా మరి.
ఉన్నాను కదా చెల్లి, నన్ను యూజ్ చేసుకో.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy. Bye bye, love you all, take care.